హలో అండి, welcome to our channel L D C creation vlog. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దండి. సో ఈరోజు అయితే మా పెద్దత్తయ్య వాళ్ళ పెద్ద కోడలు అనమాట, వాళ్ళు అందరు కాశీ వెళ్ళొచ్చారు. కాశీ వెళ్ళొచ్చిన తర్వాత ఇట్లాగా కార్తీక మాసంలో కార్తీక నోములు సత్యనారాయణ స్వామి వ్రతం పెట్టుకుంటున్నారు. సో ఈరోజు వీడియో అదేనమాట. యాక్చువల్గా మా అత్తయ్య వాళ్ళందరూ కూడా కాశీ వెళ్ళిన తర్వాత నేను వీడియోస్ అన్నీ కూడా పోస్ట్ చేద్దాం అనుకున్నానండి, బట్ కానీ అస్సలు కుదరలేదు. మా పాపకి జ్వరం అనమాట. జ్వరంతో అస్సలు బాగోలేక హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాము. సో మా అత్తయ్య వాళ్ళు వచ్చిన రోజే మేము కూడా డిశ్చార్జ్ అయ్యి వచ్చామండి. అందుకే వీడియోస్ ఏమీ రాలేదు. సో వీడియోస్ లేట్ అవుతున్నాయి. సో ఇప్పుడైతే మా పాపకి బాగానే ఉంది. సో ఇప్పటి నుంచి వీడియోస్ అయితే అన్నీ వస్తూ ఉంటాయి, తప్పకుండా చూసేయండి. ఇంకా విషయానికి వస్తే వీడియోలో అండి చక్కగా వ్రతం అయితే అయిపోయింది. ఇంకా హారతి ఇచ్చి అందరు చక్కగా దండం పెట్టుకుంటున్నారు. నెక్స్ట్ ఇంకా ఇట్లాగా నోముల మీద కూర్చున్న వాళ్ళ దంపతులకి బట్టలు పెడతారు కదండి చాలామంది. ఫస్ట్ పుట్టింటి వాళ్ళు పెడతారు. యాక్చువల్గా వాళ్ళు పుట్టింటి వాళ్ళకి అస్సలు కుదరలేదనమాట రావటానికి, అందుకని చెప్పేసి మా అత్తయ్య వాళ్ళు పెట్టారు, మా అత్తయ్య మావయ్య. ఇంకా మేమందరం కూడా చక్కగా స్వామివారికి కొబ్బరికాయలు కొడుతున్నామండి. ఇంకా ఫస్ట్ ఆడపిల్ల కొడుతుంది, ఆ తర్వాత మేము కొడుతున్నాము. ఏ పనైనా ఏ ఫంక్షన్ అయినా సరే పుట్టింట్లో ఫస్ట్ ఆడపిల్ల చేతనే చేపిస్తారు కదా. మా పెద్దత్తయ్యకి ఆడపిల్లలు లేరండి, ఇద్దరు మగపిల్లలే, మా ఇద్దరు బావగారులు. సో మా ఇంట్లో అయినా మా పెద్దత్తయ్య వాళ్ళ ఇంట్లో అయినా ఎవరికైనా ఆడపిల్ల ఫంక్షన్లో ఏ అవసరం వచ్చినా మా వదిన గారే చేస్తారు. ఏ పనైనా కూడా ఆడపిల్లతో మొదలు పెడితే మంచిగా జరుగుతుంది అనుకుంటారండి. ఇంక తర్వాత ఇట్లాగ ప్రసాదం అండి, సత్యనారాయణ స్వామి ప్రసాదం తింటే చాలా మంచిదండి. కథ విన్నా ఒకవేళ కథ వినకపోయినా జస్ట్ ప్రసాదం తీసుకున్నా కూడా చాలా మంచిదండి. సత్యనారాయణ స్వామి వ్రతం చూసినా చూడకపోయినా, కథ విన్నా వినకపోయినా జస్ట్ ప్రసాదం తీసుకున్నా కూడా మంచిదే అని చెప్తారు. సో నేనైతే వ్రతం అయ్యేంత వరకు, నోములు అయ్యేంత వరకు కూడా అక్కడే కూర్చొని చక్కగా చెప్పిన కథలన్నీ విన్నానండి. ఆ తరువాత ఆడపిల్లలండి, ఆడపిల్లలు ఇట్లా ఐదుగురు కలిసి ఇట్లా దంపతులకి అండ్ స్వామివారికి ఫస్ట్ స్వామివారికి హారతి ఇచ్చి తర్వాత ఆ దంపతులకి హారతి ఇచ్చారనమాట. అసలు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే చాలా మంచిదండి. ఇంకా వీళ్ళైతే కాశీ వెళ్ళొచ్చిన తర్వాత ఇట్లాగ నోములు పెట్టుకుంటాము అని చెప్పేసి మొక్కున్నారంట, అందుకే ఇలా పెట్టుకుంటున్నారు.
ఇంకా చక్కగా మేము కూడా ఆ స్వామివారికి కొబ్బరికాయ కొట్టి చక్కగా దండం అయితే పెట్టుకున్నామండి. చేసే ప్రతి పనిలో మంచిగా ఉండాలని. సో మా ఇళ్ళల్లో నా మ్యారేజ్ అయినప్పుడు జరిగిందండి ఈ ఫైవ్ ఇయర్స్లో. మళ్ళీ ఇప్పుడేనండి ఈ నోములు. ఏ పూజకైనా సరే, నోములకైనా సరే, వ్రతానికైనా సరే ఇట్లా పిలిచినప్పుడు వెళ్తే చాలా మంచిదండి. ఇంకా చక్కగా భోజనం టైం అయింది కదండి, ఇంకా భోజనాలు పెడుతున్నారు. ఈ చక్కగా ఇదేమో పక్కదేమో మా డాబా, ఈ రెండు డాబాలేమో మా పెద్దత్తయ్య వాళ్ళవండి. సో ఇంకా భోజనం అయితే డాబా మీద పెడుతున్నారు. ఆ రోజు చక్కగా వంటలన్నీ కూడా క్యాటరింగే చెప్పారండి, ఇంట్లో చేయలేదు కానీ బాగానే కుదిరినాయి, చాలా బాగున్నాయి. ఇంకా చక్కగా భోజనం టైంలో ఇట్లా మా అత్తయ్య కాల భైరవుడికి అంటే కుక్కకి కాశీ వెళ్ళొచ్చిన తర్వాత ఇట్లాగ భోజనం పెట్టి మెడలో గారెలు దండ వేయాలంట అండి. చక్కగా మా ఇట్లాగ వేశారు. ఫస్ట్ పసుపు పెట్టి కుంకుమ పెట్టారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆ భోజనం పెడుతుంటే తినట్లేదండి, ఫస్ట్ కొత్తగా చూస్తుంది. నాకు ఇప్పుడేనండి ఆచారం చూడటం, ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం ఇట్లా కాశీ వెళ్ళొచ్చిన తర్వాత ఇలా పెడితే మంచిదంట. ఆచారం అంటే సపరేట్గా మాకే ఉందని కాదండి, ఇట్లా కాశీ ఎవరు వెళ్ళొచ్చినా సరే ఇట్లా కాలభైరవుడికి పెట్టుకుంటే మంచిది అని చెప్పారు. మేము ఈ కుక్కని ఎక్కడి నుంచో తీసుకురాలేదండి, మా ఇంటి పక్కనే ఉంటుంది. అసలు మేము సింబా అని పిలుస్తాము, దాని పేరు సింబా. ఇంకా చక్కగా అందరం భోజనాలు అయితే చేస్తున్నామండి. చాలా బాగా జరిగింది ఆ రోజు ఫంక్షన్ అంతా కూడా. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇట్లా ఇంటికి వెళ్ళేటప్పుడు చక్కగా అందరికీ తాంబూలాలు అయితే ఇచ్చిందండి. సో ఇంకా ఆ రోజు మా అక్క అనుకున్నట్టు చాలా బాగా జరిగింది ఫంక్షన్ అయితే. ఇంకా మేమందరం కూడా చక్కగా తాంబూలాలు అవి తీసుకొని ఇంకెటోళ్ళం అటు ఇంటికి వెళ్ళిపోయామండి. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇంక ఇక్కడ టీ గ్లాసులు చూసారు కదా, మట్టి గ్లాసులు, మట్టి టీ గ్లాసులు అండి. సో ఇవైతే మా అత్తయ్య కాశీ నుంచి తెచ్చారండి. అక్కడ మొన్న కాశీ వెళ్ళినప్పుడు ఇట్లా ఒత్తులు వెలిగించడానికి, దీపారాధన చేయడానికి ఏమీ ప్రమిదలు ఏమీ లేవని చెప్పేసి ఇట్లా టైంకి మట్టివి ఇట్లా టీ గ్లాసులు ఉంటే తీసుకున్నారంటండి. ఇదేదో కొత్తగా బాగుందిలే అని చెప్పేసి ఇంక ఇట్లాగే ఒక తీసుకొచ్చిందండి కొన్ని గ్లాసులు. ఇంకా నేనైతే ఇట్లా బయటకు వచ్చి చూసేసరికానండి మా అమ్మమ్మ వాళ్ళందరూ కూడా బయట కూర్చొని చాలా బాగా మాట్లాడుకుంటున్నారు. ఈమె పక్కన ఆరెంజ్ శారీ వచ్చేసి వాళ్ళ ఫ్రెండ్ అనమాట, సుబ్బులత్తయ్య అని చెప్పేసి మా ఇంటి ఎదురే ఉంటారు, వాళ్ళ చిన్ననాటి ఫ్రెండ్ అండి. అమ్మమ్మ వాళ్ళందరూ కలిసి చక్కగా ముచ్చట్లు చెప్పుకుంటుంటే ఎందుకో చిన్న వీడియో తీయాలనిపించి ఒక చిన్న క్లిప్ తీశానండి. సో ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then keep watching. Bye.